తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆల్ఫోర్స్ స్మార్ట్ స్కూల్లో మాత్రం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం, ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి, అసలు ఈ తెలంగాణలో బతుకమ్మకు సంబంధించిన ప్రియారిటీ ఎలా ఉంది, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్. నమస్తే. ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు సార్. అసలు బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయడానికి ముఖ్య కారణాలు ఏంటి?
యా, ముఖ్యంగా తెలిసిందే మరి తెలంగాణ రాష్ట్ర పండుగ మన బతుకమ్మ పండుగ. మన తెలంగాణ యొక్క సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పేది బతుకమ్మ పండుగ. స్త్రీ శక్తిని చాటి చెప్పేది బతుకమ్మ పండుగ. మన ఐక్యతను చాటి చెప్పేది బతుకమ్మ పండుగ. కొత్త జనరేషన్ని పాత జనరేషన్ని కలిపేది మన బతుకమ్మ పండుగ. అంటే ఇన్ని కలిసిమెలిసి ఉన్న ఈ పండుగ అనగానే మహిళల లోపల ఒక గొప్ప ఆనందం, ఎప్పుడెప్పుడు వస్తుందా బతుకమ్మ పండుగ అని ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఒక నాలుగు తరవాల తర తరాయిల లేడీస్ కనబడుతుంటారు, నా బిడ్డ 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 అని చెప్పి అందరూ కలిసికట్టుగా ఒక దగ్గర ఆడుకుంటూ చాలా ఆనందంగా ఉంటుంటారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దీని యొక్క గొప్పతనం ఇంకా కూడా మరి మన తెలుగు యొక్క తనం యొక్క గొప్పతనాన్ని ఇనుమడింపజేసే విధంగా బతుకమ్మ అనేది ఉంది. ముఖ్యంగా పిల్లలందరూ కూడా హాలిడేస్లో ఉంటారు. అంటే మనకు తెలంగాణలో గొప్పగా హాలిడేస్ ఉండే సీజన్ ఏది అంటే ఈ బతుకమ్మ పండుగ, దసరా. కాబట్టి అందరూ ఒక చోట ఉండి ఎంజాయ్ చేసుకునే ఈ పండుగ మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, ఆ గౌరమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మరి ముందస్తుగా అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అల్ఫోర్స్ విద్యా సంస్థల్లో మరి మన సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పే విధంగా ముఖ్యంగా మా విద్యా సంస్థల్లో చదువుతో పాటుగా పిల్లలకి క్రమశిక్షణ అందించడం, తర్వాత మన సంస్కృతిని చెప్పడం అనేది అల్ఫోర్స్ విద్యా సంస్థల్లో ఉంది. ఈరోజు ఇక్కడ మా అల్ఫోర్స్ రెండు స్కూల్స్ స్టూడెంట్స్ పేరెంట్స్, అలాగే ఇంకో రెండు కాలేజీల స్టూడెంట్స్ పేరెంట్స్ అందరూ కూడా ఇక్కడ అయ్యారు. అంగరంగ వైభవంగా అందరూ హాలిడే అయినా పర్లేదు ఇవాళ చక్కగా అందరు ఇక్కడ వచ్చి ఇన్వాల్వ్ అవుతుండని తెలుస్తుంది. వారికి మన తెలంగాణ సంస్కృతి పట్ల ఎలాంటి గౌరవం ఉంది అని చెప్పేసి. సో ఏది ఏమైనా మరి మహిళా లోకానికే కాకుండా ఎంటైర్ తెలంగాణ వారికి అందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే ఈ స్మార్ట్ స్కూల్ హ్యాపీ నవరాత్రి పేరుతో ఇక్కడ వేడుకలు మాత్రం ఈ దసరా వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చూసాం. అంటే నరకాసురుని వధించడం కానీ, ఇట్లా బతుకమ్మలు కానీ, ఏంటి అసలు మీరు పిల్లలకు ఏం చెప్పగలరు?
ఎస్ ఎస్ ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే హాలిడేస్ ఒకప్పుడు ఎలా ఉండంటే హాలిడేస్ వచ్చినాయి పండగ అంటే హాలిడేస్ ఎంజాయ్ చేసేది. కానీ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ప్రతిదీ, ఈవెన్ మొన్న వినాయక నిమజ్జనాలు చూస్తున్నాం. ముఖ్యంగా అసలు పూర్వతరం వాళ్ళకంటే ఈ యువత, నేటి తరం వాళ్ళు, ఈవెన్ పిల్లలు కూడా ఆనందంగా పాల్గొంటున్నారు. తల్లిదండ్రులు అయితే మాకు చెప్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు అంటే మా వాళ్ళు ఈ పది రోజులు అయితే సెల్ ఫోన్కి దూరంగా ఉన్నాడు అంటే వాళ్ళు భక్తితో ఉండడం ఒకటి అయితే, ఇంకొకటి ఈ సెల్ ఫోన్కి దూరంగా కూడా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ కళ్ళకద్దినట్టుగా తొమ్మిది రోజులు ఏ రకంగా బతుకమ్మని పూరుస్తారు, ఏ రోజు ఏ పూలతో బతుకమ్మని పేర్చాలి, ఏ రోజు ఏ నైవేద్యం చేయాలి, తర్వాత నరకాసుర వధ ఎలా ఉంటుంది, రావణ వధ ఏంటి అసలు, అవన్నీ కూడా ఇక్కడ జంపి చెట్టు శమీ పూజ ఎలా చేస్తారు, అవన్నీ కూడా పిల్లలకు అర్థమయ్యే విధంగా తల్లిదండ్రులు తెలియని ఎన్నో విషయాలను కూడా ఈరోజు ఇక్కడ పిల్లలు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఎందుకంటే భావి భారత తరాలకి మన సంస్కృతి ఇంకో కొద్ది కాలాల పాటు బ్రతికి ఉండాలి అన్న ముఖ్య ఉద్దేశంగా మనం చేస్తున్నాం.
Thank you sir. మొత్తానికి అంటే చిన్న పిల్లలతో పాటు పేరెంట్స్, తల్లిదండ్రుల వరకు కూడా ఈ సంస్కృతిని తెలియజేసే విధంగా మాత్రం ఇక్కడ అల్ఫోర్స్ విద్యా సంస్థలు మాత్రం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనతో పాటు ఇక్కడ అల్ఫోర్స్ కాలేజీ విద్యార్థిని ఉన్నారు. ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చెప్పండి అమ్మ, బతుకమ్మ పండుగ వచ్చిందంటే అమ్మాయిలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు, ఏంటి అసలు?
బతుకమ్మ పండుగ ఒక ఎమోషన్ లాంటిది అందరి కోసం. యాజ్ వెల్ యాజ్ మేము గుజరాత్లో యాజ్ you see Dandiya ఆడుకుంటాం. ఇక్కడ బతుకమ్మ పండుగ అంతా అంత మంచిగా జరుపుకుంటారు. యాజ్ నేను ఒక మార్వాడి అయినా కూడా I love Dandiya festival and Bathukamma although. మన నరేందర్ రెడ్డి సార్ గారు ఈ ఆప్షన్ ఇచ్చ మనకు ఒక బతుకమ్మ ఆడడానికి ఒక మంచి ప్లేస్ ఇచ్చారు. We are playing Bathukamma. మేము మంచి మంచి బతుకమ్మలు కూడా తయారు చేసి తీసుకొని వచ్చినాం. And we like but having Bathukamma and we enjoy playing. And ఇంకా వన్ అవర్ కూడా మేము వితౌట్ ఎనీ హెజిటేషన్ మేము ఆడతాం. Thank you Narender sir.
అంటే బతుకమ్మ పండుగ రాగానే ఏంటి అమ్మాయిలు చాలా షాపింగ్స్ చేస్తారు, ఎట్లా?
చాలానే షాపింగ్స్ చేస్తాం. బతుకమ్మ పండుగ వచ్చిందంటే అందరికీ అది ఆనందమే. కానీ మా చైర్మన్ నరేందర్ రెడ్డి సార్ ఇంకా ఎక్కువ చేశారు. సంబరంని ఇంకెక్కువ ఇంక్రీజ్ చేశారు. సో వాళ్ళకి కన్ thanks అని చెప్తున్నాను. ఇంత పెద్ద బతుకమ్మని రెడీ చేసి ఆయనే ఎన్ని పనులున్నా ఇక్కడికి వచ్చి మా కోసం టైం స్పెండ్ చేస్తున్నారు. We are lucky to have him as chairman.
చెప్పండి మేడం, తెలంగాణలో బతుకమ్మకు ఉన్నంత అతి క్రేజీ ఏ పండుగ కూడా లేదు. ముఖ్యంగా మహిళలకు పెద్ద ఎత్తున ఈ వేడుకలు జరుపుకుంటారు. ఏంటి అసలు బతుకమ్మ పండుగ?
బతుకమ్మ పండుగని తొమ్మిది రోజులు, తొమ్మిది నవరాత్రులు అమ్మవారిని పూజిస్తూ జరుపుకునే పండుగ. మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు రాత్రి అమ్మవారికి పూజలు జరుపుతూ అండ్ అమ్మవారి యొక్క దీక్షను కూడా తీసుకుంటున్నారు. తొమ్మిదవ రోజు పెద్ద సంఖ్యలో స్త్రీలు పాల్గొంటూ అండ్ ప్రసాదాలు, వివిధ ప్రసాదాలు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రసాదం చొప్పున సమర్పిస్తూ చాలా చరిత్ర రోజుల నుంచి పాటించడం జరుగుతుంది. పది రోజుల పాటు ఈ పండుగని జరుపుకోవడం జరుగుతుంది. చివరి రోజున విష విజయదశమి సందర్భంగా తెలంగాణలో చాలా ప్రత్యేకమైన పండుగ ఇది.
మహిళలందరూ దసరా పండగకి ప్రత్యేకంగా అందరిలోనూ ప్రత్యేకంగా కనబడాలనేసి అన్ని రకాల ఆభరణాలతో, పట్టు చీరలతో సద్దుల బతుకమ్మ ఆడడానికి అందరూ బయలుదేరుతారు. అది మనము గౌరమ్మకిచ్చే మన యొక్క అభినందనంలాగా వాళ్ళు పండగని జరుపుకుంటారు. ఇది మన రాష్ట్ర పండగ, మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అమ్మవారింటికి, అమ్మ తల్లిగారింటికి ఆ పండగను సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు.
Bus number M ten. Smart school children come left side, uh, right side, sorry, towards the building you come.
వాళ్ళ యొక్క ముత్తైదువతనానికి అమ్మవారిని పూజించే విధానం అన్నీ కూడా మన ఈ పండగలో నేర్చుకుంటారు.
International bus children go left side. Bus number M ten. All of you move towards the gate.
పూర్వము రాజుకి ఎంతమంది పిల్లలు పుట్టినా చనిపోయేవారు. సో ఎంతమంది పిల్లలు పుట్టినా చనిపోతా ఉంటే ఒక పాప పుడుతుంది. ఆ పాపకి బతుకమ్మ అని పెడతాడు, పేరు పెడతారు. ఆ ఆడపిల్ల కాబట్టి ఆ ఆ పండగని అంగరంగ వైభవంగా ప్రతి ఊళ్ళో ప్రతి వాడకి ఉన్నంతలో ఆనందంగా జరుపుకుంటారు.
College students, your buses are ready. Just you move.
ముఖ్యంగా ఆ ద- విజయదశమి అని ఎందుకు జరుపుకుంటారు అని అంటే అష్టమి రోజు దుర్గామాతగా అవతరించి మ నవమి రోజు మహిషాసురమర్దిని చేసి దశమి రోజు మహిషాసురుని సంహరించిన సందర్భంగా విజయదశమిని జరుపుకుంటారు.
బతుకమ్మ పండుగ అనగానే తీరొక్క పూలతో బతుకమ్మను పేరుస్తారు. సో ఎన్ని రకాల పూలు పేరుస్తారు? అసలు పూలకును ఈ బతుకమ్మకు సంబంధించిన విషయం ఏంటి?
ఒక్క పువ్వు రెండు పువ్వులని కాదు, మనకు అవైలబుల్గా ఉన్న ఏ రకమైన పువ్వు అయినా కూడా ఈ బతుకమ్మలో మనం పేరవడం జరుగుతుంది. పల్లెటూర్లలో ఇంకా చాలా రకాల పువ్వులు దొరుకుతాయి కాబట్టి అక్కడ చాలా విరివిగా వాళ్ళకి పా పువ్వులు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు అన్ని రకాల పూలతోటి బతుకమ్మను సెలబ్రేట్ చేసుకుంటారు. ముఖ్యంగా బతుకమ్మ ఎందుకు అని అంటే ఆడపిల్ల అత్తగారింట్లో ఉంటుంది. సో కంపల్సరీ వాళ్ళ పిల్లల వాళ్ళ పేరెంట్స్ తోటి స్పెండ్ చేయాలా అన్న థాట్లో ఉంటారు ఎప్పుడు ఆడపిల్లలు. ఈ పండగ ఎస్పెషల్లీ ఒక పది రోజుల ముందు అత్త అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని రకాల పిండి వంటలు అండ్ అన్నదమ్ములతోటి వాళ్ళ పిల్లలతోటి స్పెండ్ చేసే టైం ఈ పండగ రోజే ఎక్కువ దొరుకుతుందని నా అభిప్రాయము. ఎస్పెషల్లీ ఇది అందరికీ ఆడ ప్రతి ఒక్క ఆడపిల్లకి చాలా ఇష్టమైన పండగ బతుకమ్మ. ఎందుకంటే అందరు అక్క చెల్లెలతో కూడుకొని చేసుకుంటారు, అన్నదమ్ములతో ఇంట్లో ఉండి చేసుకుంటారు. ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరు ఈ బతుకమ్మను చాలా ఘనంగా అండ్ మన అన్నిట్లలో మన పండగలలో అన్నిట్లలో చాలా ఇష్టమైన పండగ ఆడవాళ్ళకి బతుకమ్మ పండుగ. Thank you so much.
Okay, thank you. మొత్తానికి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల మాత్రం ఎప్పుడు తెలంగాణ సంస్కృతికి అనుకూలంగా, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా మాత్రం ఇక్కడ ఏర్పాట్లు మాత్రం చేస్తున్నారని చెప్పి మనతో పాటు విద్యార్థులు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్ శ్రీనివాస్.